సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నారు సార్ మీడియా ముందుకు వచ్చి. ఈ భారతదేశంలోకి బంగ్లాదేశ్ వాళ్ళు, రోహింగ్యా వాళ్ళు, బర్మా వాళ్ళు, మయన్మార్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు, వీళ్ళకి రేషన్ కార్డులు ఎవరు ఇస్తున్నారు ఏంటి అనేది నిన్న ఒక ఆయన అభిప్రాయం తెలియజేశారు సార్ తెలియజేశారు సార్. సార్ అసలు ఏం జరుగుతుంది భారతదేశంలోకి వీళ్ళు వస్తే ఏమవుతుంది? బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ అదేవిధంగా రోహింగ్యాలు కానీ మయన్మార్లు వీళ్ళు రావడం వల్ల దేశానికి ఏం జరుగుతుంది, మీ అభిప్రాయం సార్?
ఈరోజు భారతీయ జనతా పార్టీ తర్వాత ధైర్యంగా వాస్తవిక పరిస్థితుల్ని ప్రశ్నించే రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక్క పవన్ కళ్యాణే కనిపిస్తూ ఉన్నారు. వాస్తవం మాట్లాడాడు ఆయన. ఈరోజు భారతదేశంలో కోట్లాది మంది, లక్షలు కాదు కోట్లాది మంది బంగ్లాదేశ్, రోహింగ్యాలు, మయన్మార్లు, అదేవిధంగా పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు భారతదేశంలో తిష్ట వేస్తున్నారు. దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీగా మారారు. ఈరోజు బంగ్లాదేశ్లో పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఆరు కోట్ల మంది బంగ్లాదేశ్ ప్రజలు ఉంటే అందులో ఒకటిన్నర కోటి మంది హిందువులు ఉన్నారు. ఏ హిందూ మహిళ కూడా అత్యాచారానికి గురి కాకుండా లేదు. వృద్ధులు, చిన్నపిల్లల నుంచి వృద్ధుల దాకా వాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ ఆస్తుల్ని కొల్లగొట్టి ఈరోజు బంగ్లాదేశ్లో రాక్షస రాజ్యం వెళుతూ ఉంది. పాకిస్తాన్ యొక్క పాకిస్తాన్ యొక్క అనేక దుశ్చర్యలకి బంగ్లాదేశ్ లోనవుతూ ఉంటే భారతదేశం యొక్క దయ వల్ల బంగ్లాదేశ్ స్వాతంత్రం వచ్చింది పాకిస్తాన్ నుంచి. అటువంటి బంగ్లాదేశ్ ఈరోజు భారతదేశానికి వ్యతిరేకంగా మొత్తం ప్రజలందరినీ కూడా బంగ్లాదేశ్ ముస్లిమ్స్ అందరూ కూడా భారతదేశానికి రావడం, దాదాపు ఒక ఏడెనిమిది రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్ నుంచి కేరళ దాకా, ఉత్తరప్రదేశ్ నుంచి గుజరాత్ దాకా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఆంధ్ర, తెలంగాణ అన్ని ప్రాంతాల్లో ఈరోజు బంగ్లాదేశ్ రోహింగ్యాలు, అదేవిధంగా పాకిస్తానీ ఉగ్రవాద మొక్కలు భారతదేశంలో తిష్ట వేస్తున్నారు. వీళ్ళందరికీ రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసంగా, ఓట్ల కోసంగా కేవలం వీళ్ళందరికీ రేషన్ కార్డులు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు, ఈ విధంగా ఎన్ని రకాల వసతులు కల్పించాలో అన్ని రకాల వసతులు కల్పిస్తూ ఉన్నారు. దీని ప్రభావం ఏమైందంటే ఒక పశ్చిమ బెంగాల్లోనే వేలాది గ్రామాల్లో హిందూ అనే వాళ్ళని లేకుండా తరిమి కొట్టారు. ఈరోజు ముజఫర్పూర్ ప్రాంతంలో అత్యంత దారుణంగా హిందువుల మీద దాడి చేశారు. హిందూ మహిళల్ని అత్యాచారాలు చేయడం, హిందువుల ఆస్తుల్ని కొల్లగొట్టడం, భారతదేశంలో హిందువుల్ని కాందిశీకులుగా మార్చే వ్యవస్థ తయారైంది. దీన్నన్నీ ఈరోజు మనం ఎదుర్కోకపోతే రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు పడతాం. ఆల్రెడీ కేరళ దగ్గర నుంచి అన్ని రాష్ట్రాల్లో ఎక్కువ భాగం హిందువులు మైనార్టీలుగా ఉంటూ ఉన్నారు. మెజారిటీ పీపుల్గా ముస్లిమ్స్ వస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళందరినీ ఈరోజు గుర్తించి రేషన్ కార్డులు ఇచ్చిన రాజకీయ నాయకుల్ని, అధికారుల్ని కూడా వెంటనే తగిన విధంగా శిక్షించి వీళ్ళందరినీ భారతదేశం నుంచి వాళ్ళ దేశానికి తరం కొట్టకపోతే రాబోయే కాలంలో భారతదేశం కాందశీక దేశంగా మారుతుంది. హిందూ అనేవాడు బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కేవలం ఓట్లు రాజకీయాలే కాకుండా, అధికారమే పరమావధి కాకుండా అందరూ కూడా ఈ వాస్తవాన్ని గ్రహించి భారతదేశాన్ని సమర్థవంతంగా పరిపాలిస్తూ భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరూ కూడా ముందుకు పోవాలని, వారికి మద్దతు పలకాలని చెప్పి మనసా వాచా కర్మణా తెలియజేస్తున్నాం. మేము మెంటా రామ్మోహన్ రావు, పరిషత్ మాజీ కార్యదర్శి.